సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
సో ఫ్రెండ్స్, ab6 news ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Don't miss AB6 news channel.
Bhagyanagar 6000 Niyogi బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీ క్రోధినామ తెలుగు నూతన సంవత్సర పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. శివపార్వతుల స్వరూపులైన బ్రాహ్మణ పెద్దలు కారుమూరు బాల భాస్కర్రావు, శ్రీమతి లలిత దంపతుల చేతుల మీదుగా ప్రతి ఏడాదిలాగానే ఈసారి కూడా పంచాంగం ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమం గత 2 సంవత్సరాలుగా వారి చేతుల మీదుగా జరగడం, అలాగే మూడవసారి కూడా వారి చేతుల మీదుగా ఆవిష్కరించినందుకు సంఘం నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమం mega డైరెక్టర్ కారుమూరు వెంకట ప్రదీప్ వారి స్వగృహం నందు జరిపించారు. ఈ కార్యక్రమంలో కేవీ ప్రదీప్ కుటుంబ సభ్యులతో పాటు సంఘం ప్రతినిధులు పెండ్యాల ప్రసాదరావు, డాక్టర్ టి గోపాలకృష్ణ, గోటేటి కృష్ణ, కస్తూరి జానకి రామారావు, శ్రీమతి శివరంజని, పులికొల్లు మాధవలరావు, ఆచంట నాగభూషణ్ రావు, శ్రీమతి సుజాత, శ్రీమతి శ్రీవల్లి, ఉజ్వల తదితరులు పాల్గొన్నారు.
ఓం యో వైతాం బ్రహ్మణో వేదావృతాం పురీం.
శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో ముద్రించిన శ్రీ క్రోధినామ సంవత్సర పంచాంగాలను కుత్బుల్లాపూర్ శాసనసభ్యులు కేపీ వివేకానంద ఆదివారం తన క్యాంపు కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంచాంగాలు ప్రతి ఒక్కరికి శుభాశుభ కార్యక్రమాలకు ప్రధానమని, ప్రతి ఒక్కరూ తమ దినచర్యను పంచాంగం చూడందే ప్రారంభించడం లేదని అన్నారు. శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో చక్కటి సేవా కార్యక్రమాలు చేపడుతున్నారని అభినందిస్తూ వారికి అన్ని వేళలా తన వంతు సహాయ సహకారాలు అందిస్తామని పేర్కొన్నారు.
ఈ సందర్భంగా వ్యవస్థాపక అధ్యక్షులు గోగులపాటి కృష్ణమోహన్ మాట్లాడుతూ తిథి, వార, నక్షత్ర, యోగ కర్ణాలనే పంచ అంగాలతో కూడినదే పంచాంగమని, సనాతన ధర్మం గొప్పతనం తెలియజేయడానికి పంచాంగాలే ప్రధాన ఆధారమని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేను సంఘం సభ్యులు శాలువతో సన్మానించి వేదాశీర్వచనం అందజేశారు. ఈ కార్యక్రమంలో సలహాదారులు సర్వేపల్లి రమేష్ కుమార్, ప్రధాన కార్యదర్శి నిట్టల వెంకట వీర సుబ్రహ్మణ్య స్వామి, ఉపాధ్యక్షులు శ్రీరామ శర్మ చక్రధారి, సంయుక్త కార్యదర్శులు పురోహితుల హరి రాఘవేంద్ర శర్మ, సింహాచలం శ్రీధరాచార్యులు, ప్రచార కార్యదర్శులు జనమంచి శశికుమార్ శర్మ, శివభాస్కర్, అచ్యుతుని ఫణీంద్ర, వెంకటరమణాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ugadi పర్వదిన ugadi శుభ సందర్భంగా శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఈరోజు పంచాంగ శ్రవణాన్ని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం, ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ శుభ సందర్భంగా తెలుగు ప్రజలందరూ కూడా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రాబోయే ఈ కొత్త తెలుగు సంవత్సరంలో అన్ని శుభాలే కలగాలి, అన్ని విజయాలే కలగాలని చెప్పేసి పరమాత్మని మనస్ఫూర్తిగా నేను ప్రార్థిస్తా ఉన్నాను. అదేవిధంగా మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం వారు అనేక సేవా కార్యక్రమాలు ఇక్కడ ప్రాంతంలో చేసుకుంటూ బ్రాహ్మణుల యొక్క సుఖ దుఃఖాల్లో, కష్ట నష్టాల్లో పాలు పంచుకుంటూ వారిని ప్రోత్సహించే విధంగా చేస్తున్నటువంటి మరి కార్యక్రమాలని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. తప్పకుండా నా యొక్క పూర్తి సహాయ సహకారాలు గతంలో ఉండే, ఇప్పుడు ఉన్నాయి, భవిష్యత్తులో కూడా ఉంటాయని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.